సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అయింది. సో హిట్ కాదు భయ్య, సూపర్ హిట్ అయింది. సో మనమైతే ఒక వీడియో చేసాం కదా, ఈ మూవీకి సీక్వెల్ ఉంటే చాలా బాగుంటుందని. సో అదేవిధంగా ఈరోజు అనిల్ రావిపూడి గారు ఇంకా దిల్ రాజు గారు అయితే అనౌన్స్మెంట్ చేశారు, ఖచ్చితంగా సీక్వెల్ రాబోతుందంట, అది కూడా సంక్రాంతికి అంట. సినిమా టైటిల్ కూడా మళ్ళీ సంక్రాంతికి వస్తున్నామని పెట్టేశారు. సో సేమ్ కాన్సెప్ట్ అంట, కానీ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో రాబోతుంది. సో దాదాపు అయితే అనిల్ రావిపూడి గారి టీమ్స్ కన్ఫర్మ్ చేసేసారు సీక్వెల్ వస్తుందని. సో అదేవిధంగా సంక్రాంతికే వస్తుందంట పక్కాగా. సో ఇక్కడ నుంచి చూసుకోండి, మరి మామూలుగా ఉండదు, ఖచ్చితంగా సంక్రాంతి రోజు రిలీజ్ కాబోతుంది. ఇన్ని సంక్రాంతులు ఉన్న పండక్కి సంక్రాంతి అంటే ఖచ్చితంగా హిట్ అవుతుంది కదా. సో నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా దిల్ రాజు గారి ప్రొడక్షన్స్లోనే మళ్ళీ అనదర్ ఈసారి ఖచ్చితంగా ఐదు వందల కోట్లు కొట్టే సినిమా చూద్దాం. పక్కాగా రాసి పెట్టుకోండి, డే వన్ మూడు వందల కోట్లు కొట్టే సినిమా అవుతుంది నెక్స్ట్ పార్ట్ టూ. సో ఖచ్చితంగా సీక్వెల్ హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.